అభివృద్ధే అజెండాగా అందరం పనిచేద్దాం. రామచంద్రాపురం మండల స్థాయి అధికారులతో ఎమ్మెల్యే పులివర్తి నాని సమీక్ష. అభివృద్ధి అజెండాగా అందరం కలిసి పనిచేద్దామని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని పిలుపునిచ్చారు. రామచంద్రాపురం మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ ప్రత్యూష అధ్యక్షతన శుక్రవారం అన్ని శాఖల మండల స్థాయి అధికారులతో ఎమ్మెల్యే నాని సమీక్షా సమావేశం నిర్వహించారు. మండల పరిషత్ కార్యాలయానికి చేరుకున్న ఎమ్మెల్యేకి నాయకులు, అధికారులు ఘనంగా ఆహ్వానం పలికి సమావేశ మందిరానికి తీసుకుని వెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మండల స్థాయి అధికారులను పరిచయం చేసుకుంటూ ఆయా శాఖలకు సంబంధించిన అభివృద్ధిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ, నాయకులు కార్లలో ఓటు వేసి గెలిపించిన ప్రజలు సమస్యల్లో తిరగడం ప్రజాస్వామ్యం అనిపించుకోదని చెప్పారు. గత ప్రభుత్వం హయాంలో పలు శాఖల నిధులను దారి మళ్లించారని, అలా జరగడం బాధాకరమని, తొడా నిధులతో ఏర్పాటు చేసిన రక్షిత తాగునీటి యంత్రాలను ప్రజలకు అందుబాటులోకి తేవాలని, వర్షాకాలం ప్రారంభమైన దృష్ట్యా త్రాగునీటి ట్యాంకులలో ఫ్లోరిన్ బిళ్ళలను కలిపి యంత్రాలతో వాటి పరిమాణాన్ని పరిశీలించాలని సూచించారు. అభివృద్ధి పనుల కోసం వచ్చే నిధులు వెనక్కి వెళ్లడం మంచిది కాదని, వాటికి తగ్గట్టుగా పార్టీలు ఖచ్చితంగా పనిచేయాలని, పనులు చేపట్టి సద్వినియోగం చేసుకోవాలని, పార్టీలు ఖచ్చితంగా హౌసింగ్కు సంబంధించిన పెండింగ్ బిల్లులను మంజూరు చేయడానికి చర్యలు తీసుకోవాలని కోరారు. రైతన్నల కళ్లల్లో ఆనందాన్ని చూడాలని పెద్దాయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దానికి తగ్గట్టుగా వ్యవసాయ, విద్యుత్ అధికారులు తగు చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే అన్నారు. విద్యాశాఖకు అవసరమగు వస్తువులను పరిశీలించిన నివేదిక రూపంలో అందించాలని తెలియజేశారు. మూగజీవుల సంరక్షణలో గోపాలమిత్రలు ఎంతో కీలక పాత్ర పోషిస్తున్నారని, వారికి రావలసిన గౌరవ వేతనాన్ని వెంటనే చెల్లించడానికి చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఉషారాణి, ఆర్డబ్ల్యూఎస్డిఈ సూర్యనారాయణ, పంచాయతీరాజ్ డిఈ వేణుమాధవ్, అన్ని శాఖల మండల స్థాయి అధికారులు, టీడీపీ మండల అధ్యక్షుడు తిరుమల రెడ్డి, మాజీ ఎంపీపీ కేశవులు నాయుడు, సీనియర్ నాయకులు జనార్దన్ చౌదరి, మాజీ వైస్ ఎంపీపీలు నరసింహారెడ్డి, మధుసూదన్ రెడ్డి, ఢిల్లీనాథ్ రెడ్డి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
3 మంత్స్, 4 మంత్స్ ఎక్కువ వర్షాభావం వల్ల అన్ని చోట్ల కలరాలు, డయేరియాలు ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ వచ్చే దానివల్ల మీకు ఆల్రెడీ ఒక వన్ మంత్ ముందు కూడా మీతో మాట్లాడాం. కాలువలన్నీ కూడా క్లీన్ చేయమన్నాం. నాకు తెలిసి ఇంతవరకు ఏ పంచాయతీలో కాలువలు క్లీన్ చేయాలి. క్లీన్ చేయని సెక్రటరీలకు ఒకవేళ ఇష్టం లేదంటే చెప్పని చెప్పండి. నేను ఇప్పుడే మాట్లాడి డిప్యుటేషన్ వేసి పక్కన మండలాల్లో ఉన్న వాళ్ళని తెచ్చి నేను ఇక్కడ వేస్తాను.
ఎందుకంటే మనం గెలిపించారు, మీకు కూడా ఉద్యోగాలు, మనందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చి జీతాలు ఇస్తానంటే ప్రజల యొక్క అవసరాలు తీర్చేదానికి. కాబట్టి అటువంటి పని చేయని సెక్రటరీలు ఎవరైనా, నా బంధువు కూడా ఉండండి, మీరు చెప్పండి. మనం ఎవ్రీ మంత్ క్లీన్ చేయాలి. క్లీన్ చేసి బ్లీచింగ్ పౌడర్ చల్లమనండి. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు కూడా ఇక్కడ ఉన్నారు చెప్పాను కాబట్టి ఎవ్రీ మంత్లీ వన్స్ ఈ 6 మంత్స్ ట్యాంక్స్ క్లీన్ చేయించాను సార్. ట్యాంక్స్ క్లీన్ చేసి స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీలకు చూపించిన ప్రకారం యూఆర్టీ గారు పంచాయతీలకు వచ్చి నిధులు ఉన్నాయి, ప్రాబ్లం లేదు మీకు. కాబట్టి వైట్ వాష్కి దానికి సంబంధించిన క్లోరిన్ దాంట్లో వాడుకోవచ్చు, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు మీకు. అది చూసి చేయాలని కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఏఈ గారు ఇక్కడ ఎక్కడెక్కడ స్ట్రీట్ లైట్ లేదు అటువంటి సెక్రటరీ గారు చెప్పండి, ఆ లిస్ట్ ఒకసారి ఎంపీడీఓ గారు చెప్పండి, ఆ స్ట్రీట్ లైట్ లేదు. ఎందుకంటే ఈ వర్షాకాలం పాములు ఎక్కువ వస్తాయి కాబట్టి అది కూడా చూడాలి. పంచాయతీరాజ్ గారు కూడా డిపార్ట్మెంట్ సార్ ఉన్నారు ఇక్కడ కాబట్టి మీకు కూడా సార్ ఎమర్జెన్సీ ఎక్కడెక్కడ రోడ్లు పోయిందో వాటికి ప్యాచ్ వర్క్ అయినా ఇప్పుడే మనం చెప్పారు, ఆ రోడ్డు అనుపల్లి బిట్టు చెరువు కట్ట పైన అదే చేపిస్తాను, వాటికి సంబంధించింది ఎక్కడెక్కడ పోయిందో చూస్తే ఎమర్జెన్సీ ప్యాచ్ వర్క్ చేద్దాం సార్. ఎందుకంటే ఆ రూట్లో టర్నింగ్లు ఎక్కువ సార్. టర్నింగ్లు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆపోజిట్గా ఆటో వచ్చినా ఇంకోటి వచ్చినా గుంతలు కడితే రాజువారు ఎక్కడెక్కడ సచివాలయం బిల్డింగ్లు పెండింగ్ ఉందో ఆ సచివాలయంకి సంబంధించిన బిల్డింగ్లు కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలి? మీకు ఆల్రెడీ తుడాలో చాలా డబ్బులు ఉంది, ఆ తుడా డబ్బులు ఎక్కడెక్కడ ఉందో చెప్తే దాని ద్వారా కూడా తెచ్చి ఇవ్వచ్చు. పని అంటే ఇక్కడ ఉండే అన్ని అధికారులందరూ కూడా సార్ నేను మీకు ఒకటే విన్నపం, మనం ఏమి చేసినా ప్రజలు ఉపయోగపడి చేద్దాం. పనికిరాని షెల్టర్లు కట్టుకుంటా, పనికిరాని రచ్చబండలు కట్టుకుంటా ఉంటే దానివల్ల ప్రయోజనం లేదు. 10 మందికి ఉపయోగపడేది ఏదైనా చెప్పండి, నేను ఎక్కడైనా కొట్లాడి, ఎందుకంటే మీకు తెలుసు, నన్ను గెలిపిస్తే మా నాయకుడు మా చిన్నాయన లోకేష్ బాబు గారు డెవలప్మెంట్ చేస్తారు పెద్ద అని చెప్పారు. ఆ నమ్మకం ఉంది కాబట్టి మన మండలాన్ని, చంద్రగిరి నియోజకవర్గాన్ని కూడా మనకి 5 సంవత్సరాలు నా పీరియడ్ అంటే నేను 4 సంవత్సరాలను డెవలప్ చేయాలనుకుంటా. దానికి సంబంధించి అంతా కూడా నేను అదే పని మీద ఉంటాను. ఎప్పుడు.